మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూసేద్దాం.
Mega power star Ram Charan remuneration వంద కోట్లు మించిందట. ఏకంగా నూట పది కోట్ల పారితోషికం అందుకోనున్న చెర్రీ అంటున్నారు. ప్రాజెక్టు కూడా ఫైనల్ అయిందట. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు తీసే సినిమాకే రామ్ చరణ్ నూట పది కోట్ల రెమ్యునరేషన్ అందుకోబోతున్నాడట. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కే ఈ మూవీలో నటిస్తున్నందుకు జాన్వీ పది కోట్లు, దర్శకుడికి ఇరవై కోట్లు పారితోషికంగా అందనుందట. ఇక కోలీవుడ్ స్టార్ విజయ్తో రష్మిక చేసిన మూవీ వారసుడు. ఈ మూవీలో పాట రంజితమే యూట్యూబ్ ని ఊపేస్తోంది. వంద మిలియన్లు అంటే పది కోట్ల వ్యూస్ సొంతం చేసుకుంది. ఇక మెగాస్టార్ చిరంజీవి, శృతి హాసన్ నటించిన వాల్తేరు వీరయ్య సాంగ్స్ కూడా నెట్ ని కుదిపేస్తున్నాయి. యూట్యూబ్ లో ఈ మూవీ పాటల్లో కొత్త సాంగ్ ఐదు మిలియన్లు, మొదటి సాంగ్ ఇరవై తొమ్మిది మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంది. పూరి జగన్నాథ్ చిరుకి చెప్పిన కథ ఓకే అయిందనే లోపే కొత్త గుసగుసలు పెరిగాయి. సల్మాన్ కి పూరి చెప్పిన కథ కూడా ఫైనల్ అయిందట. చిరు ప్రాజెక్టు కంటే ముందు సల్మాన్ తో పూరి సినిమా మొదలవుతుందట. Power star Pawan Kalyan movie Harihara Veeramallu glimpse ని రెడీ చేస్తోంది ఫిల్మ్ టీమ్. ఈ నెల ముప్పై ఒకటికి గ్లిమ్స్ ని, సంక్రాంతికి టీజర్ ని ప్లాన్ చేస్తున్నారట. ఫిబ్రవరి పద్నాలుగుకి రొమాంటిక్ సాంగ్ లాంచ్ అంటూ ఇలా ఒక్కో అకేషన్ కి ఒక్కో అప్డేట్ ని ప్లాన్ చేస్తోంది ఫిల్మ్ టీమ్.